Hi hello friends, wish you happy new year అండి. అట్లాగే మా సబ్స్క్రైబ్ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. 2025 అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈరోజు అయితే మనం చికాగోలో ఆంజనేయ స్వామి టెంపుల్ అండ్ శ్రీ వెంకటేశ్వర టెంపుల్ చూపిస్తాను మీ అందరికీ. రండి వెళ్దాం, ఓకేనా? టెంపుల్కి అయితే వచ్చామండి. ఇప్పుడు మనం కార్ పార్క్ చేసి అయితే హనుమాన్ మందిర్ దగ్గరికి వెళ్దాం. అదేనండి టెంపుల్ కనిపిస్తుంది కదా, అదేనండి టెంపుల్. రెండు కార్ పార్క్ చేసి వెళ్దాం అందరికి. అట్లాగే మీరు కూడా వచ్చేయండి నాతో. చూడండి, ఇక్కడ అమెరికాలో ఏ టెంపుల్ అయినా సరే కార్ పార్కింగ్ ప్లేస్ ఎంత ప్లేస్ ఉందో చూసారా? ఇదంతా కార్ పార్కింగ్ ప్లేస్ అండి ఇది. హనుమాన్ మందిర్. హాయ్ హలో, ఇదేనండి హనుమాన్ మందిరు. ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత అయితే మీకు అన్నీ నేను క్లియర్గా అయితే చూపిస్తాను. మరి లోపలికి వచ్చేయండి నాతో రండి. చూడండి, ఇక్కడ ఏ టెంపుల్కైనా సరే డోర్ క్లోజ్ ఉండదండి, అన్ని అద్దాలు ఉంటాయి. ఇక్కడ చలి ఎక్కువగా ఉంటుంది కదా. రండి నాతో వెళ్దాం లోపలికి. అట్లాగే చూడండి, ఎంట్రన్స్లో హనుమాన్ విగ్రహం, పెద్ద విగ్రహం అయితే ఉంచారండి. అట్లాగే అమెరికాలో వచ్చి ఈ టెంపుల్స్లో ఎట్లా ఉంటుందంటే అన్ని దేవుడి విగ్రహాలు కూడా పెడతారండి ఇక్కడ. నేను అన్ని విగ్రహాలు కూడా నేను చూపిస్తాను, రండి నాతో. ఇక్కడ వచ్చి మనం కూర్చోవడానికి అయ్యి మనకి చైర్స్ అయ్యి ఏర్పాటు చేశారండి. అట్లాగే మెయిన్ వచ్చి మనకి స్టార్టింగ్లో వినాయకుని విగ్రహం అయితే ఉంచారండి ఇక్కడ, చూసారు కదా.
అట్లాగే ఇక్కడ అమ్మవారి విగ్రహం అయితే ఉందండి. అండ్ ఇక్కడ ఒక అమ్మవారి విగ్రహం ఉంచారు. అట్లాగే ఇక్కడ వచ్చి మీరు చూడండి, ఇక్కడ కనకదుర్గ అమ్మవారి విగ్రహం అండి. అట్లాగే లైన్లో వచ్చి మళ్ళీ వినాయక విగ్రహం ఉంచారు. అట్లాగే ఇక్కడ వచ్చి శివలింగం, అట్లాగే నంది. అట్లాగే ఇక్కడ వచ్చి వేణుగోపాల స్వామి విగ్రహాలండి, రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి. అట్లాగే ఇక్కడ ఉయ్యాల సేవ కూడా ఉందండి. అట్లాగే ఇక్కడ వచ్చి మీన విగ్రహం, హనుమాన్ విగ్రహం అండి. ఇక్కడ పంతులు గారు వచ్చి మనకి పూజ చేస్తున్నారు చూడండి. అట్లాగే ఇక్కడ సీతారాముల విగ్రహాలు ఉంచారు చూడండి. అట్లాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం అండి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాలు చూడండి. అట్లాగే ఇక్కడ పూరి జగన్నాథ స్వామి చూసారు కదా. చూడండి, ఇక్కడ వచ్చి శ్రీకృష్ణుడి విగ్రహం అనుకుంటానండి చూడండి. అట్లాగే ఇక్కడ నవగ్రహాలు ఇచ్చారండి. అట్లాగే మనం ఇక్కడ దర్శనం చేసుకొచ్చిన తర్వాత అక్కడ ఏమి ఉండదండి. కాకుండా ఇక్కడ బొట్టు పెట్టుకున్న ప్రసాదమైన తీర్థం, అలాగే అన్నీ కూడా ఇక్కడ దిక్కున పెట్టేస్తారన్నమాట. ఇక్కడికి వచ్చి మనం తీసుకోవాలి.
చూడండి, అట్లాగే ఇక్కడ ఒక నంది ఉంచారండి. ఇక్కడ ఎదురైతే శివలింగాలు కనిపిస్తున్నాయి, రండి చూద్దాం. ఇదిగోండి, ఇక్కడ శివలింగాలు అయితే ఉంచారండి, చూడండి ఒకసారి. అట్లాగే ఇక్కడ రామానుజాచార్య విగ్రహం అనుకుంటాను ఉంచారు ఇక్కడ, చూడండి. ఇక్కడ వచ్చి మెయిన్ ఏంటంటే హనుమాన్కి ఇక్కడ నూనెతోటి అభిషేకం చేస్తారంట. అంచేత నేను కూడా నూనెతోటి అభిషేకం అయితే చేశానండి. అట్లాగే ఇక్కడ ఒక శివలింగం అయితే ఉంచారండి. ఇక్కడ పాలు కూడా ఇచ్చారు, పాలు పోసి వాటర్ పోస్తున్నారు. అట్లాగే నేను కూడా పోద్దామని చెప్పేసి ఇంకోండి పాలు పోసానండి. పాలు పోసిన తర్వాత ఒక చెంబు వాటర్ అయితే తోటి శుద్ధి చేయాలి. చూడండి. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. అందరూ ఉయ్యాలు అట్లా ఊపుతున్నారని చెప్పేసి నేను కూడా అలా ఊపానండి. అట్లాగే ఇటువైపుని వీరభద్రుని విగ్రహం కూడా ఉందండి. ఉండొచ్చానండి ఇటు చూడండి అందరూ కూడా వీరభద్ర విగ్రహం అండి. నేను హనుమాన్ పూజ విగ్రహం మళ్ళీ చూపిస్తున్నాను మీకు, చూడండి, దర్శనం చేసుకోండి అందరూ కూడా. ఇక్కడ వచ్చి ఈ రూమ్లో ఆంజనేయ స్వామి పల్లకి అవి ఉన్నాయంట, చూడదాకని చెప్పేసి వచ్చానండి. ఇక్కడ కళ్యాణం అవి జరుపుతారంట ఈ రూమ్లో అయితే. చూద్దాం రండి ఒకసారి. ఇదేనండి రూము.
అట్లాగే ఇక్కడ భోజనాలు కూడా ఉన్నాయట. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఎంత అవసరమా కింద బేస్మెంట్ అని చెప్పేసి కింద కూడా ఒక హాల్ లాగా ఒక రూమ్ అయితే ఉంటుందండి. అందులో అయితే భోజనాలు ఏర్పాటు చేశారంట. ఒకసారి వెళ్దాం రండి నాతో. బేస్మెంట్ అంటే బిల్డింగ్ కింద ఉంటుందన్నమాట అండి. ప్రతి బిల్డింగ్కి ఒక బేస్మెంట్ ఉంటుందండి ఇక్కడ. అట్లాగే చూడండి, ఆ గోడ మీద బొమ్మ కనపడుతుంది కదా, స్కాన్ చేసుకుంటే అడ్రస్ అయితే వస్తుంది. చూడండి. చూడండి, బిల్డింగ్ కిందకైతే వచ్చామండి. ఇదే బేస్మెంట్ అని అంటారు. చూడండి ఎంత బాగుందో హాలు, ఎంత పెద్ద హాల్ ఉందో. భోజనశాల అనమాట ఇది. చూడండి మన ఇండియా భోజనం ఫుడ్డు, ఇంకా అట్లాగే రైసు, ఇదొక పప్పు, ఇదొక కర్రీ, అట్లాగే ఇదొక కర్రీ అనుకుంటా అండి. అట్లాగే ఇక్కడ చపాతీ కంపల్సరీ అనమాట. ఇదిగోండి పెరుగన్నం కూడా ఉందండి. అట్లాగే ఇక్కడ సాంబార్ సరే కదా, అంతా మన ఇండియా ఫుడ్ అనమాట. చాలా అయితే బాగుంది. నేను భోజనం అయితే చేస్తానండి. చాలా చాలా అయితే బాగుందండి ఫుడ్. హాల్ అయితే మాత్రం చాలా చాలా అయితే నీట్గా ఉందండి. చాలా సూపర్ అనమాట. చాలా బాగుందండి. చూసారు కదా, హనుమాన్ టెంపుల్ నుంచి అయితే బయలుదేరామండి. ఇప్పుడు నెక్స్ట్ మీకు ఇక్కడ వెంకటేశ్వర దేవాలయం కూడా ఉంది, అది కూడా చూపిస్తాను, రండి నాతో. వచ్చామండి వెంకటేశ్వర టెంపుల్కి అయితే వచ్చాం. చికాగో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి ఇది. చూడండి ఒకసారి. ఇప్పుడే కార్ పార్కింగ్ చేసి అయితే వచ్చాం. అగా కనిపించేదే టెంపుల్, రండి చూసేద్దాం. ఇక్కడ వచ్చేటప్పుడు మాత్రం పెద్ద వర్షం అయితే పడిందండి, ఇప్పుడప్పుడే తగ్గింది. ఇప్పుడే దిగాం జస్ట్, ఇంకా కొద్ది కొద్దిగా చినుకులు పడతా ఉన్నాయి. రండి. అమెరికాలో వచ్చి టెంపుల్ అన్నీ కూడా బిల్డింగుల్లాగా ఉంటాయి, మనకులాగా గోపురాలు అవి ఉండవు ఇండియాలో లాగా.
హాయ్ హలో, ఇదేనండి మన చికాగోలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి ఇది. ఇక్కడ చూశారు కదా, వెంకటేశ్వర స్వామి నామాల్లో ఆకారంలో తయారు చేశారు ఇది. చూశారు కదా. ఇప్పుడు మనం నేను టెంపుల్ చూశారు కదా, ఇప్పుడు లోపలికి వెళ్ళి మీకు అన్నీ అయితే మరి క్లియర్గా అయితే నేను చూపిస్తాను. ఇదిగో టెంపుల్, అదేనండి టెంపుల్ స్టార్టింగ్. లోపలికి వెళ్ళి మనకి మీకు తీసుకుంటాను. వెళ్ళాము. ఇదేనండి ఎంట్రీ, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎంట్రీ ఇదే. రండి లోపలికి వెళ్దాం. లోపలికైతే ఎంటర్ అయ్యామండి. చూడండి, రెడ్గా కనపడుతుంది కదా మెట్లు. మన దర్శనానికి అయితే అలా పైకి వెళ్ళాలండి, అలా వెళ్ళాలి పైకి. కింద మనం ఇక్కడ ఫుడ్ అయ్యి ఇక్కడ అమ్ముతారంట, ప్రసాదం అయ్యి. ఒకసారి కింద హాల్లోకి వెళ్దాం. ఇక్కడ మన టిఫిన్లు అయ్యి లోపల అమ్ముతారంట మనకి. ఒకసారి చూద్దాం రండి. ఇక్కడ బాక్సులు ఏంటనుకుంటున్నారు, పులిహోర బాక్సులు అండి. పులిహోర వచ్చి ఒక్కొక్క బాక్సు $5 అంట. చాలా బాగుంటుందండి పులిహోర, తీసుకుందాం రండి. ఇంకోటి ఇక్కడ నేను సెల్ఫీ తీసుకున్నదే హాల్ అండి ఇది. ఇక్కడ కూర్చుని మనం తినొచ్చు. అంటే ఇక్కడ నుంచి వీడియో తీయనివ్వలేదు, ఆపేశారు. నేను కూర్చున్నాను చూసారు కదా, హాల్లో అయితే మనకు కావాల్సిన టిఫిన్ అంతా అమ్ముతారండి. అక్కడ కొనుక్కొని అయితే తినొచ్చు. సెల్లాలు అవ్వలేదు అని చెప్పేసి ఎదరి నుంచి అయితే తీయనివ్వలేదు నన్ను, మీకు నేను చూపించలేకపోయినా. కానీ టెంపుల్ ఈ ఎదరు ఒక్కటే చూపించానండి. ఇది వెంకటేశ్వర టెంపుల్ చూసారు కదా. పులిహోర అయితే చాలా బాగుందండి. సరే ఇప్పుడు బయటకు వచ్చామండి. బయట అయితే మీకు నేను చూపిస్తాను ఒకసారి. బయట చుట్టూ ఎట్లా ఉంటుంది ఏంటనేది మీకు ఒకసారి నేను చూపిస్తాను, రండి నాతో.
టెంపుల్ ఎదురైతే లొకేషన్ అయితే చాలా బాగుందండి. అక్కడ నామాలతోటి ఆకారం అయితే చాలా బాగుంది కదా. అక్కడ సెల్ఫీలు అయితే చాలామంది తీసుకుంటున్నారు. నేను కూడా రెండు సెల్ఫీలు తీసుకుందామని చెప్పేసి ఆగాను, తీసుకుంటున్నాను. చూడండి, ఎదురు కూడా కార్ పార్కింగ్ కూడా చాలా చాలా అయితే బాగుంది. చూద్దాం రండి. చూడండి, శిఖరం అయితే అట్లా కనిపిస్తుంది. చూసారు కదా, మొత్తం బయట అంతా మీకు క్లియర్గా అయితే చూపించాను. అట్లాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.